నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా రైల్వే రంగంలో విస్తృతమైన మార్పులు చోటు చేసుకున్నాయి. రైల్వేలను కేవలం రవాణా వ్యవస్థగా కాకుండా దేశ అభివృద్ధికి కీలకమైన మౌలిక వసతిగా మార్చే దిశగా కేంద్ర ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. దేశవ్యాప్తంగా జరిగిన ఈ రైల్వే మార్పుల్లో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక ప్రాధాన్యం దక్కింది. ఇందుకు ప్రధాన కారణం కేంద్ర మంత్రి జి kishanreddy నిరంతర చొరవ. 2004-14 మధ్య 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో కేవలం 136 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లే నిర్మాణం జరిగాయి. అయితే 2014 తర్వాత kishanreddy గారి ప్రయత్నాలు, అలాగే కేంద్ర ప్రభుత్వ ప్రత్యేక దృష్టి ఫలితంగా 2014-25 మధ్య కాలంలో తెలంగాణకు 346 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ మార్పులు కేవలం గణాంకాలకే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణం మరియు సరుకు రవాణాలో స్పష్టమైన నాణ్యత మార్పును తీసుకొచ్చాయి. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రైల్వే రంగానికి వచ్చిన మౌలిక పరివర్తన.